ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. అంటే శివకేశవులకు భేదం లేదన్నటువంటిది మనకి తెలిసిన విషయమే. కాబట్టి ఈశ్వరుని ఆరాధిస్తే రాముణ్ణి సేవించినట్టే. అందుకే రాముడు అంటాడు, నాలో ఉన్నది శివుడే అంటాడు, శివుడు నాకు భగవంతుడే రాముడు అంటాడు. సరే, ఇప్పుడు ఎందుకు ఈ విషయం వచ్చిందంటే, రేపు అయోధ్య రామ నిర్మాణం ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్నటువంటి శుభ సందర్భంలో చాలామందికి ఈ అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. ఈ యొక్క అయోధ్య రామాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అని అడిగితే, ఈ యొక్క నిర్మితం అవబోతున్నటువంటి రామాలయానికి చాలా విశేషమైనటువంటి బలం ఉన్నది. ముఖ్యంగా డివోషనల్గా అంటే దైవికమైనటువంటి బలము అంటే ఈ నిర్మాణ ప్రకారంగా ఎలా ఉందో తెలుసుకోవడం చాలా విశేషం. ఆ విధ విధానాలు మట్టి కేవలం ఇనుము వాడకుండానే, కేవలం స్క్రూలు కూడా ఫిట్ చేయకుండానే వాటిని పునాదుల్ని దాదాపుగా 2 అంతస్తుల లోపలికి పునాదులతో అక్కడి నుంచి వాళ్ళు దాన్ని నిర్మాణం జరుపుకుంటూ రావడం, ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఆ నిర్మాణం కూడా బ్రహ్మాండం జరుగుతోంది. బాలరాముడి పైన సూర్యకిరణాలు పడడం, ఇవన్నీ దేవుడి కోసం ఎందుకు ఇంత చేయాలా అని అడిగితే, ఆ దేవాలయంలోకి మనం ప్రవేశించగానే మన యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉండే నిమిత్తమై నిర్మాణం జరగబోతోంది. ఇందులో చాలామందికి ఏంటో నిర్మాణం జరుగుతుంది, ఆర్కిటెక్చర్ బాగా ఉంది, బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. కానీ అక్కడ 60 సంవత్సరాలకి, అంటే 60 సంవత్సరాల పేర్లు ఎలా ఉంటాయో, ప్రభావ విభవాలు ఉంటాయో, 60 సంవత్సరాల యొక్క ఒక రూపురేఖలు, 27 నక్షత్రాల యొక్క రూపురేఖలు, 12 రాసుల యొక్క రూపురేఖలు, 2 ఆయనాలు, ఉత్తరాయణము దక్షిణాయనం అనేటువంటి రూపురేఖల్ని, అలాగే మనకి తిథులు 16 అంటే 14 ఏకాదశి చతుర్దశి వరకు, తదుపరి పౌర్ణమి అమావాస్య, ఇలా 16 తిథులు మనకి ఈ 16 తిథులని రూపకల్పన చేస్తున్నారు. అంటే ఎటువంటి నిర్మాణం జరుగుతుంది. చాలామంది ఏదో బ్రహ్మాండం కడుతున్నారు, ఆర్కిటెక్చర్ బాగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, గాలి వెలుతురు బ్రహ్మాండంగా ఉంటుంది, విశాలమైనటువంటి భోజనశాల ఉంది. భోజనశాల కూడా మనకి అన్నపూర్ణాదేవి యొక్క గరిటె ఏ రకంగా ఉంటుందో ఆ రకమైనటువంటి భవ్యమందిర నిర్మాణం జరుగుతోంది. అంటే అన్నపూర్ణాదేవి యొక్క అందులో మనం కూర్చోగానే అన్నపూర్ణాదేవి మనకి అన్నం వడ్డిస్తుంది. అలాంటి చోట యాగశాల, యజ్ఞశాల, దాదాపుగా మనం ఒకేసారి 2 లక్షల మంది కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేయగలిగేటువంటి స్థలం కూడా ఉంది. అంటే ఆ శబ్దం తరంగాలు మీరు నమ్ముతారా నమ్మరు, దాదాపుగా ఈ అయోధ్య రామాలయం చుట్టుగా కనీసం 18 నుంచి 27 కిలోమీటర్ల వరకు ఈ శబ్ద తరంగాల ప్రయాణం సాగుతుంది.
అంటే ఒక అణువు యొక్క విస్ఫోటన జరిగినప్పుడు ఎలాగైతే భూమిలో ప్రకంపనలు వస్తున్నాయో అటువంటి దానికంటే కూడా రెండింతలు మూడింతలుగా ఈ శబ్ద తరంగాల యొక్క ప్రభావం అక్కడ ఉండే చుట్టూ కూడా 18 నుంచి 27 కిలోమీటర్ల వరకు ఈ యొక్క నామస్మరణ మనకి ఆ యొక్క పాజిటివ్ ఎనర్జీని కలిగించగలిగేటువంటి శక్తిని, ఆ శబ్దము అలా భూగృహంలో నుంచి బయటికి అలా వెళ్ళి అక్కడ ప్రాంతాన్ని మొత్తం కూడా సుభిక్షం చేయగలిగేటువంటి శక్తి ఉంటుంది. అంటే అక్కడ వరకేనా స్వామి అంటే అక్కడి నుంచి వచ్చినటువంటి ప్రతి రామభక్తుడు ఎక్కడెక్కడైతే ప్రవేశం ఎక్కడెక్కడైతే వెళ్తూ ఉంటాడో ఆ ప్రదేశం అంతా కూడా ఆ పాజిటివ్ ఎనర్జీని మూటగట్టుకుని వస్తాడు. తను ఉన్నటువంటి ప్రాంతానికి పాజిటివ్ ఎనర్జీని డెవలప్ చేస్తూ ఉంటాడు. అటువంటి నిర్మాణం జరుగుతోంది. చాలామంది అనుకుంటారు, స్వామి రాముడు బతికాడా, ఎప్పుడున్నాడు? ఒక రకంగా మనందరికీ పిచ్చి ప్రశ్నలు ఉంటాయి, మన పిల్లలకి మనం చెప్పలేకపోతున్నాం. క్రీస్తు పూర్వం 5114 సంవత్సరాల సమయంలో జనవరి నెలలో, దాదాపు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా జనవరి నెలలో రాముల వారి జన్మదినం జరిగింది. జనవరి 10వ తేదీకి, అది కూడా మధ్యాహ్నం 12 గంటల 27 నిమిషాలకి జన్మినట్టుగా మనకు తెలుస్తోంది. ఇది నాసా వారు కూడా చాలా కనుక్కుంటున్నారు. నాసా వారు కూడా దాని గురించి పరిశోధన చేస్తున్నారు. నాసా వారు కూడా అంగీకరించారు ఒక రకంగా. సరే, మనకి వాళ్ళు సైంటిఫిక్లో ఉన్నారు కదా, మోడర్న్ సైన్స్ ఉన్న వ్యక్తులు దాన్ని నమ్మశక్యంగా లేదంటారు. రాముడు నడిచిన ఈ నేల మొత్తం కూడా సుభిక్షితమై ఉంటుంది. సరే, ప్రస్తుతానికి నేను చెప్పే విషయం ఏంటంటే, అటువంటి ఆనంద రామాలయంలో మనము ఒక్కసారి అడుగుపెట్టిన మన జన్మ చరితార్థం అవుతుంది. అయితే ఇక్కడ నేను జ్యోతిష్ కూడా చెప్పేటువంటి కొన్ని విషయాలు ఉంటాయి. సరే, అందరూ కూడా ఆ మందిర నిర్మాణం, ఆర్కిటెక్చర్, బలము, అక్కడ విగ్రహం యొక్క ప్రాధాన్యత, ఆ మూర్తిని చూడంగానే వచ్చేటువంటి అనుభూతి, ఆనందం, ఇవన్నీ కూడా చాలామంది చెప్తూ ఉంటారు. అది చాలా చాలా నిజంగా ఆ బాలరాముని దర్శనం చేసుకొని ఆ కోదండరాముని దర్శనం చేసుకుంటే ఆ సీతా సమేత లక్ష్మణ సమేత హనుమత్ సమేత అటువంటి ఆంజనేయ స్వామితో సహా ఆ రాముని దర్శించుకుంటే మనకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. మరొక వారణాసి, మరొక రామేశ్వరం, ayodhya, తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి, ఒకసారి మళ్ళీ శ్రీశైల మల్లన్న దర్శనంతో సమానమైనటువంటి బలము, ఆ యొక్క అనుభూతి, ఆనందము ayodhya రాముడి దర్శనం వల్ల కలుగుతుంది మనకి. ఆ కోదండ రాముడు మనకి వెన్నంటే ఎప్పుడుండి మన ధర్మాన్ని, మన సనాతనమైనటువంటి స్థితిని ఇంకా కాపాడగలిగేటువంటి అవకాశం మనకి ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పే విషయం, మనం తప్పకుండా మీరు అంటే రేపు జనవరిలో 22వ తేదీ ప్రతిష్టాపన మహోత్సవం జరుగుతున్నప్పుడు మనం ఆ 2 నెలలు హడావుడిగా ఉంటుంది, అందరూ ఉత్సాహంగా ఉంటారు, వెళ్ళాలని ఉత్సాహం, తపన ఉంటుంది బాగా. కాబట్టి ఈ 2-3 నెలలు మీరు ఆగండి.
ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆగండి. ఏప్రిల్ ఫస్ట్ వీక్లో అంటే మొదటి వారంలో మీరు ప్రయాణం ఏర్పాటు చేసుకుంటే మంచిది. ఎందుకంటే కాస్త ఈ హడావుడి తగ్గుతుంది, అందరిలో ఉండేటువంటి ఉత్సాహము వాళ్ళ పనుల్లో పడేటువంటి అవకాశం ఉంది. మళ్ళీ ఏప్రిల్ 20 నుంచి మళ్ళీ మళ్ళీ స్వామివారికి తాకిడి మొదలవుతుంది. కాబట్టి మనం ఏప్రిల్ మొదటి వారంలో కనుక ఆ స్వామివారిని దర్శనం చేసుకున్నప్పుడు చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీకు ఒక చిన్న విషయాన్ని చెప్పబోతున్నాను. అక్కడ స్వామివారికి 27 నక్షత్రాల మండపం ఉంది. మన స్వామివారికి గర్భగుడికి ఎడమ వైపున కడుతున్నారు. ఎడమ వైపున నక్షత్ర మండపం ఏర్పాటు, 27 నక్షత్రాల గుర్తుగా ఒక మండపం ఏర్పాటవుతోంది. అక్కడ తప్పకుండా మీరు ఏ నక్షత్రం వారైనా సరే ఆ నక్షత్రాల మండపం కింద కూర్చొని మీరు కనుక మీ యొక్క నక్షత్ర నామస్మరణ, రాములవారి నామస్మరణ చేసినట్టయితే తప్పకుండా మీకు అనుకూలవంత శుభఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ నక్షత్ర ప్రభావం ఎటువంటిదంటే, మనం ఏదైతే సత్సంకల్పాన్ని అనుకుంటున్నామో, మీరు అయోధ్య రాముడి నుంచి మీరు ఇంటికి వచ్చిన 41 రోజులలో మీ యొక్క ఆ స్వామివారికి అనుగ్రహం చేత సత్సంకల్పం నెరవేరడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అటువంటి పాజిటివ్ ఎనర్జీ ఆ యొక్క 27 నక్షత్రాల మండపంలో ఉంది. అలాగే కొంతమందికి నాలాంటి జ్యోతిషులు చెప్తారు కదా, నీకు శని బాలేడు, ఏలినాటి శని, అష్టమ శని, షష్టమ రాహు, తృతీయంలో గురుడు మీకు ఇబ్బంది కలిగిస్తాడు, ఇలాంటి చెప్తుంటారు కదా. ఆ విషయంలో మీరు ఈ అయోధ్యకు వెళ్ళినప్పుడు తప్పకుండా మీరు గుర్తుపెట్టుకోండి, అక్కడ దేవాలయ ప్రాంగణ దగ్గరనే 3 నిద్రలు చేయాల్సిన అవసరం లేదు. ఆ అయోధ్య నగరం మొత్తంలో ఎక్కడైనా సరే, హోటల్లో ఎక్కడైనా సరే 3 రాత్రులు ఉండగలిగితే ఇంకా మంచిది. 3 రాత్రులు ఉంటే ఇంకా మంచిది. ఆ సరయూ నదిలో మనం స్నానం ఆచరించి తప్పకుండా ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళడం వల్ల బ్రహ్మాండ శుభయోగాలు ఉంటాయి. ఈ 3 రోజులప్పుడు మొదటి రోజున మీరు 27 నక్షత్రాల మండపంలో ఉండండి. అలాగే రెండవ రోజున మీరు నవగ్రహ మండపం ఉంది అక్కడ, అలాగే రాసుల మండపం, 12 రాసులకి మండపం కూడా ఉంది. నక్షత్రాల మండపానికి ఎదురుగా ఉన్నదే నవగ్రహ మండపం మరియు 12 ద్వాదశ రాశుల మండపం కూడా కడుతున్నారు. అక్కడ కనుక మీరు ఒక అరగంట సేపు కూర్చొని దైవనామస్మరణ చేసినట్టయితే, ఇష్టదైవం అక్కడ రాముణ్ణే కులమని చెప్పలేదు, రామాలయంలో ఈశ్వరుని ప్రార్థన చేయొచ్చు, అమ్మవారి ప్రార్థన చేయొచ్చు, ఇష్టదైవ ప్రార్థన చేయొచ్చు, శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రార్థన చేయొచ్చు, శ్రీశైల మల్లన్న ప్రార్థన చేయొచ్చు, పోలేరమ్మ ముత్యాలమ్మ ప్రార్థన చేయవచ్చు. దానికి ఎటువంటి దోషం లేదు. నీ ఇష్టదైవాన్ని ఆ కూర్చొని ప్రార్థన చేసుకుంటే తప్పకుండా మీకు ఈ రాశులలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు జీవితంలో ప్రతి సంవత్సరం తిరుమల వెంకన్న, అలాగే రామేశ్వరం, కాశీ విశ్వనాథుణ్ణి, శ్రీశైల మల్లన్నని, యాదగిరి లక్ష్మణస్వామిని, వేములవాడ రాజన్నని, అలాగే అయోధ్య రామన్నని కూడా మీరు సందర్శన చేసుకొని వస్తే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేవాలయానికి క్షేత్రానికి వెళుతూ ఉంటే ఉన్నటువంటి 90 సంవత్సరాల 100 సంవత్సరాల జీవన ప్రమాణంలో మనకి కనీసం 70 ఏళ్ల వరకు బలం ఉంటుందిగా.
ఆ 70 ఏళ్లలో మనం కనీసం స్వామివారిని ఒక 5-6 సార్లు చూసుకోగలిగే అదృష్టం ఏర్పడుతుంది. ఎవరిని? అయోధ్య రాముణ్ణి. మన జన్మ ధన్యమైనటువంటి అవకాశం. కాబట్టి మన గ్రహ స్థితిని అనుకూలంగా మార్చుకోవడానికి, నక్షత్రాల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనం ఆ దేవాలయ సందర్శనలో కోదండరాముని యొక్క దర్శన భాగ్యం మనకి, అయోధ్య రాముడి దర్శన భాగ్యం మనకి జరుగుతుంది. అతని చూపులతోనే మనకి సమస్త శుభయోగాలు పొందుకుంటాం. తప్పక స్వామి సన్నిధిని, వైకుంఠ నారాయణ సన్నిధి, మన ఆయుష్ తీరిన తర్వాత వైకుంఠ నారాయణ సన్నిధికి వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా అయోధ్య రామాయణకి వెళ్ళినప్పుడు ఈ రకమైనటువంటి స్వామివారికి ఈ మండపాల్లో కూర్చొని దేవాలయ చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు మీరు. అంటే స్వామివారి భవ్య మందిర నిర్మాణం చుట్టూ కూడా దాదాపుగా అది 2 ఎకరాలు ఉంది. కాబట్టి మీరు నిదానంగా ఇప్పుడు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తున్నాం, అలాగే ఇక్కడ కూడా స్వామివారిని దేవాలయం మొత్తం కూడా దర్శనం ప్రదక్షిణం చేసుకోవడం వల్ల కూడా మంచి శుభం కలుగుతుంది. అటువంటి ఈ భగవద్ దర్శనాన్ని మీరు చేసుకొని శుభాన్ని, ఆనందమయ జీవనాన్ని, అష్టైశ్వర్య ప్రాప్తిని ఆ సీతామాత అనుగ్రహంతో మీరందరూ కూడా శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.